హాయ్ అన్న, ఈరోజు నా ఒక్కడి సినిమాలో Prakash Raj డైలాగ్ ఉంది కదా, అది ఆ డైలాగ్ని మా పిల్లలతో చెప్పిపోతున్నాను. అదే స్వప్న మెరుపు అయితే నేను ఉరుముండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో గొబ్బెంరా, ఆ డైలాగ్ ఉంది కదా, అది మా పిల్లలు ఒకరు ఒకరు. ఫైనల్గా వీడియో అనేది చాలా ఫన్గా వచ్చింది, ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
అరే స్వప్న మెరుపు అయితే నేను ఉరుముండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మన్రా, గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కేసినట్టు నా గుండెకాయని తొక్కేస్తే ఎలారా? అరే అది నా లైఫ్, వైఫ్ అన్నీ తనేరా.
ఓకే, దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
అరే ఇది తప్పురా, స్వప్న ఉరుమైతే
అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడటం లేదు.
తప్పురా, స్వప్న ఉరుమైతే నేను మెరుపునరా, స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందు గొబ్బెమ్మనరా.
సూపర్.
ఇది లాస్ట్ ఇది.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మను దొక్కితే నా గుండె గులుక్కందిరా. తను
అరే నా వైఫ్, లైఫ్,
నా లైఫ్.
అరే స్వప్న మెరుపు అయితే నేను ఉరుమురా, స్వప్న సంక్రాంతి
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
స్వప్న ఉరుమైతే నేను మెరుపురా, స్వప్న
సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మనరా,
గంగిరెద్దు గొబ్బెమ్మని దొక్కినట్టు నా మనసు దొక్కినవరా, వైఫ్ లైఫ్ అన్ని
అన్ని తనేరా.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
Okay next.
స్వప్న ఉరుమైతే నేను మెరుపురా,
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో నేను గొబ్బెమ్మరా. చెప్పు.
గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మని తొక్కినా గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మని తొక్కినా
నా తొక్కే నా తొక్కి
రావట్లేదే.
తొక్కేసినట్టు నువ్వు
తొక్కేసినట్టు నా లైఫ్, నా లైఫ్
వైఫ్ నువ్వేరా,
నా లైఫ్ నా వైఫ్ తనేరా.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
స్వప్న ఉరుమైతే నేను మెరుపురా, స్వప్న ఉరుమైతే నేను మెరుపురా.
స్వప్న స్వప్న
సైంటిస్ట్.
స్వప్న సంక్రాంతిలో ముగ్గైతే నేను గొబ్బెమ్మనరా, గంగిరెద్దు వచ్చి గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మని దొక్కితే నా మనసు నా మనసు ఇరిగిపడిందిరా.
సంక్రాంతి గంగిరెద్దు వచ్చి
గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మని దొక్కితే నా మనసు నా మనసు ఇరిగిపడిందిరా.
అదే నా wife life.
అది నా wife Life.
Okay next Swapna.
మమ్మల్ని చెప్తే నీది లైఫ్ వైఫ్ చెప్తాను.
స్వప్న స్వప్న ఉరుమైతే నేను మెరుపురా.
Swapna Swapna
Sankranti ముగ్గు.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మరా చెప్పు.
సంక్రాంతి ముగ్గు అయితే నేను దాంట్లో బొగ్గేముండ్రా. దాన్ని దొక్కేసినట్లు నా మనసు కూడా ఇరిగిపోతుందిరా. దాన్ని దొక్కేసినట్లు నా మనసు కూడా ఇరిగిపోతుందిరా.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
లే స్వప్న అయితే నేను మెరుపునరా.
అరే స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మనరా చెప్పురా. లే లే
మర్యాద రా గీయ నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత.
స్వప్న ఉరుమైతే నేను మెరుపుండ్రా.
స్వప్న మెరుపునరా.
స్వప్న ఉరుమైతే నేను మెరుపుండ్రా.
స్వప్న మెరుపునరా.
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మనరా.
స్వప్న ముగ్గు అయితే దాంట్లో నేను గొప్పేయమనరా.
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మనరా.
స్వప్న ముగ్గు అయితే దాంట్లో నేను గొప్పేయమనరా.
కొరికేస్తా, రక్తం తాగేస్తా.
నట్టు నా గుండెకాయ దొక్కేస్తే ఎలారా నువ్వు?
గంగిరెడ్డి వచ్చి గంగిరెడ్డి దొక్కేస్తే నా మనిషి నీ ఎట్లా దొక్కేసావురా?
అరే అది నా గుండెకాయరా, అది నా లైఫ్ వైఫ్
అది నా గుండెకాయ రాదు, లైఫ్ నా లైఫ్ వైఫ్
అన్ని అన్ని తనేరా తనేరా.
అన్నీ అద్దాన్నదే
ఇలా ఇలా పట్టకపోతే ఎలా రా, అది తప్పురా.
ఇది పట్టపోతే ఎలా తప్పురా.
అదిరా సూపర్, ఇది తప్పురా.
అరే తప్పురా.
స్వప్న ఉరుమైతే నేను మెరుపుండ్రా.
స్వప్న ఉరుమైతే నేను మెరుపునరా.
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మనరా.
స్వప్న ముగ్గైతే.
రే నవ్వద్దురా. సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మనరా.
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను దాంట్లో గొబ్బెమ్మనరా.
గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కేసినట్లు నా గుండెకాయ తొక్కేస్తే ఎలారా?
గంగిరెద్దు గొబ్బెమ్మ తొక్కేసినట్టు నా గుండెకాయ తొక్కితే ఎట్లారా?
అరే అది నా నా వైఫ్ లైఫ్ అన్నీ నువ్వు అన్నీ తనేరా
అదే ఇది నా లైఫ్
వైఫ్.
వైఫ్ అన్నీ ఇదేరా.
తప్పురా.
అరే ఇది తప్పురా.
స్వప్న ఉరుము అయితే నేను మెరుపుండ్రా.
స్వప్న ఉరుము అయితే నేను మెరుపునరా.
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మన్రా.
స్వప్న సంక్రాంతి అయితే నేను దాంట్లో గొబ్బెమ్మనరా.
గంగి స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే నేను అందులో గొబ్బెమ్మన్రా.
స్వప్న సంక్రాంతి అయితే నేను దాంట్లో గొబ్బెమ్మనరా.
గంగిరెద్దు వచ్చి గొబ్బెమ్మని తొక్కేసినట్లు నా గుండెకాయ తొక్కేసేలారా.
గంగిరెద్దు వచ్చిన
నా వైఫ్ లైఫ్ అన్ని తనేరా, తన్నే తవ్వచ్చట్లారా నువ్వు.
అరే తన వైఫ్ వైఫ్ అన్ని తనే రా, తనే ఎత్తుకొని పోతే ఎలా రా?